ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ పై ఎంపీ ధర్మపురి అరవింద్ విమర్శలు గుప్పించారు. ఈ రెండు పార్టీలు దొంగ వాగ్దానాలు చేస్తున్నాయన్నారు. హామీలు నెరవేర్చకుండా కాంగ్రెస్ కాలయాపన చేస్తోందన్నారు అరవింద్. మోదీ ఇచ్చే హామీలు గ్యారంటీగా అమలవుతాయంటున్నారు. కవితను ఈడీ, సిబిఐ రెండూ అరెస్ట్ చేశాయి. ఇప్పట్లో కవితకు బెయిల్ రావడం కష్టమే అంటున్నారు ధర్మపురి అరవింద్.
ఈ భారతదేశంలో ఆరు గ్యారంటీలు, పదహారు వారంటీలు, ఏ పార్టీ ఏం గ్యారంటీ ఇచ్చినా దానికి ఏం గ్యారంటీ లేదు. ఒకటే ఒక గ్యారంటీ, మోడీకి గ్యారంటీ అని, గ్యారంటీ పూరి హోనేకి గ్యారంటీ. బస్ మోడీ గారి గ్యారంటీ ఒకటే గ్యారంటీ ఈ దేశంలో. వేరే అందరు దొంగలు. మొన్న వంద వంద ఫస్ట్ డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తా అన్న రేవంత్ ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు. ప్రమాణ స్వీకారం చేయగానే వంద రోజులు అన్నాడు. మళ్ళా నిన్న పంద్రా ఆగస్టు అంటున్నాడు. చెరుకు ఫ్యాక్టరీలు ఇమీడియట్గా తెరుస్తామన్నారు. మళ్ళీ ఏందో కమిటీలు వేసిండ్రు, మళ్ళీ వచ్చిండ్రు. చెరుకు ఫ్యాక్టరీ దగ్గర కూర్చొని మీడియాతో మాట్లాడుకుంటా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి తెరుస్తామన్నారు. సో ప్రజలందరూ కూడా ఈ పార్టీల విశ్వసనీయత మొత్తం పోయింది. బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి అని అసెంబ్లీలో ఎందుకు మేడంని లోపలేయలేదని, మేడంని ఇప్పుడు రెండుసార్లు లోపలేసారు. ఈడీ లోపలేసింది, సిబిఐ కూడా లోపలేసింది. అంటే మేడంకి దగ్గర దగ్గరలా బెయిలు నా లెక్క ప్రకారం, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు లెక్క ప్రకారం కూడా దగ్గర దగ్గరలో బెయిల్ రాదు. రెండు సిబిఐకి వెళ్ళి బెయిల్ రావాలా, ఈడీకి వెళ్ళి బెయిల్ రావాలా, ఇప్పట్లో ఏ పని కాదండి.